News 24 తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రిలో కుటుంబ నియంత్రణ కోసం మెగా ఎన్ఎస్వి శస్త్రచికిత్స శిబిరాన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్ ఆదేశాల మేరకు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శశికాంత్ రెడ్డి, వడ్డెలింగపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ఈ శిబిరం నిర్వహించారు. ఈ ప్రత్యేక శిబిరంలో డాక్టర్ యాకబ్ పాషా మోటిమేట్ విధానంలో కోతకట్టులేని శస్త్రచికిత్సలు నిర్వహించారు. మొత్తం 41 మంది పురుషులకు ఈ విధానం ద్వారా శస్త్రచికిత్స చేయడం జరిగింది. క్యాంపు నిర్వాహకులను కోఆర్డినేటర్ డాక్టర్ రవిశంకర్ పర్యవేక్షించగా శిబిరం విజయవంతంగా పూర్తయింది. ఈ శిబిరం ద్వారా పురుషుల కుటుంబ నియంత్రణపై అవగాహన పెంపొందించేందుకు వైద్య బృందం ప్రత్యేకంగా శ్రద్ధ వహించారు.
స్టెరిలైజేషన్ అంటే ఫిమేల్స్కు మామూలుగా స్టెరిలైజేషన్ రెగ్యులర్ చేస్తారు. అలా కాకుండా మేల్ స్టెరిలైజేషన్ కోసం ఈ క్యాంపు రాయికల్ సిహెచ్లో కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో రాయికల్ మండలానికి సంబంధించిన 42 మందికి ఈరోజు క్యాంప్ ప్లాన్ చేశాము. దాంట్లో వాళ్ళకి ఏంటంటే ఇనీషియల్గా మార్నింగ్ అన్నీ వాళ్ళకు ఆ సంబంధించిన టెస్టులు చేసి దాంట్లో సెలెక్ట్ చేశారు. 42 మందిలో 41 మంది సెలెక్ట్ అయ్యారు. ఒక్కతను మాత్రమే రిజెక్ట్ అయ్యారు, ఎందుకంటే హై షుగర్ కంటెంట్తోని. మిగతా వాళ్ళందరూ 41 మంది ఈరోజు పోస్ట్ చేయడం జరిగింది. మన యాకూబ్ పాషా సార్ మన డిస్టిక్ హాస్పిటల్కి వస్తారు సారు. సార్ ఏంటంటే ఈ ఎన్ఎస్పిలో ట్రైన్డ్ అయి ఉన్నాడు. సార్ ఇప్పటికి 5,000 పైన సర్జరీ చేసిండు ఇప్పటికి ఎన్ఎస్పీస్. ఆ సార్ గారు ఈరోజు వచ్చి ఆ సర్జరీ చేయడం జరుగుతుంది. సో ఈ సర్జరీ గురించి ఎందుకు ఈరోజు మనం మాట్లాడుకోవాల్సి వస్తుందంటే ఇది మేల్స్కు చాలా ఇబ్బంది లేని సర్జరీ అన్నట్టు. అదే ఫిమేల్స్ కంటే చాలా పెద్ద సర్జరీ అవుతుంది వాళ్ళకు. అలా కాకుండా మేల్ స్టెరిలైజేషన్ అంటే మనకు పిల్లలు పుట్టకుండా మేల్స్ ఆపరేషన్ చేసుకొని వస్తే చాలా ఈజీగా ఉంటుంది, అమ్మాయిలకు ఇబ్బంది ఉండదు. అట్లే అందుకోసం ఇది మోటివేట్ చేయడానికి మనము ఈరోజు డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇదేంటంటే ఈ సర్జరీ అయిన తర్వాత వెంటనే ఇమీడియట్గా కూడా మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఒక 1 వీక్ లోపట్టే మన రెగ్యులర్ యాక్టివిటీస్ మనం చేసుకోవచ్చు. సో ఎటువంటి ఇబ్బంది మనకు కలగదు. సో ఇటువంటి విషయాలన్నీ మనము రాయికల్ మండల ప్రజలకు తెలియజేయాల్సిందిగా మీడియా మిత్రులు రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఏంటంటే ఇది ఇటువంటి ప్రోగ్రామ్స్ అంటే నెక్స్ట్ ఫర్దర్ కూడా ఎవ్రీ మంత్ అంటే మనకు ఎంత మోటివేషన్ వచ్చే పేషెంట్స్ బట్టి, అంటే మోటివేట్ అయ్యి వచ్చే మేల్స్ బట్టి మనం ఎవ్రీ మంత్ మా ఈ క్యాంప్ కండక్ట్ చేయాలనుకుంటున్నాం రాయికల్ సిహెచ్సిలో. సో అకార్డింగ్ టు పేషెంట్స్ బట్టి మనం కండక్ట్ చేస్తాం అన్నట్టు. Okay, thank you.
కుటుంబ నియంత్రణ శిబిరాన్ని మగవారికి నిర్వహించడం జరుగుతుంది. ఇంతకుముందు లాస్ట్ మంత్ కోరుట్ల మన లోకల్ జగిత్యాల లోకల్లో ప్లస్ ధర్మపూర్లో కూడా కుటుంబ నియంత్రణ మగవారికి క్యాంప్స్ నిర్వహించడం జరిగింది. సో ముఖ్యంగా ఇప్పటివరకు మిగతా జిల్లాలో 202 మందికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయడం జరిగింది మగవారికి. సో ఈరోజు ఇక్కడ రాయికల్ సివిల్ హాస్పిటల్లో ఆల్మోస్ట్ ఒక 40 బెనిఫిషరీస్.
వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇప్పటివరకు ఒక 20 బెనిఫిషరీస్కి కుటుంబ నియంత్రణ చేయడం జరిగింది. ముఖ్యంగా మగవారికి కుటుంబ నియంత్రణలో మగవారు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలా. ఇది చాలా సున్నితమైన ఆపరేషను. అది అపోహలు ఉంటాయి. అపోహలు కాకుండా చాలామంది ఇక్కడ తెలంగాణలో ఆల్మోస్ట్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మగవారికి చాలా ఫీడ్బ్యాక్ ఉంది. వాళ్ళు చాలా ముందుకు వస్తున్నారు. కుటుంబ నియంత్రణ చేయించుకోవడానికి మగవాళ్ళు చాలా ముందుకు వస్తున్నారు. చాలా శుభ సంతోషం. సో అదే ప్రక్రియని మిగతా డేస్లో కూడా కుటుంబ నియంత్రణలో ఫ్యామిలీలో ఇద్దరు ఉంటారు కాబట్టి, మగ ఆడ ఉంటారు కాబట్టి, ఓన్లీ ఆడవాళ్ళకే అన్ని సమస్యలు కాకుండా మగవాళ్ళు కూడా ఒక చేయూత ఇస్తున్నారు వాళ్ళకి కుటుంబ నియంత్రణలో. సో కంపల్సరీగా ఇది హర్షించవలసిన విషయము. సో కంపల్సరీగా ఇలాంటి ఆపరేషన్స్ డిస్ట్రిక్ట్ లెవెల్లో డిస్ట్రిక్ట్ డిఎంఎన్హెచ్ఓ గారి ఆధ్వర్యంలో పిలవడం జరుగుతుంది. నేను ఇక్కడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఆర్ఎంఓగా చేస్తున్నాను. సో నేను ఒక ఎన్ఎస్వి స్పెషలిస్ట్ సర్జన్ని. సో నో స్కాల్పల్ వెసెక్టమీలో నేను 2022లో నాకు నేషనల్ అవార్డు వచ్చింది. సో ఇప్పటివరకు దాదాపుగా నేను ఒక 50,000 మంది మగవారికి కుటుంబ నియంత్రణ నిర్వహించడం జరిగింది, శస్త్రచికిత్స నిర్వహించడం జరిగింది. సో కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రజలు, జగిత్యాలలో ఉన్న, జిల్లాలో ఉన్న ప్రజలంతా కంపల్సరీగా ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకొని సక్సెస్ఫుల్గా వాళ్ళ ఫ్యామిలీని ఒక ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you.
Every month conduct చేస్తారా?
అంటే ఇక నేను స్టేట్ వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్స్ దాని ప్రకారంగా స్టేట్ వాళ్ళు సంవత్సరానికి 2 టైమ్స్ కండక్ట్ చేస్తున్నారు. సో ఫోర్ట్ నైట్ అంటే ఒక 15 డేస్ సర్జికల్ ఫోర్ట్ నైట్ చేస్తున్నారు. సో అదే క్రమంలో లాస్ట్ మంత్ ఫోర్ట్ నైట్ conduct చేశారు. దాంట్లో రాయికల్ ఒకటి మిస్ అయింది కాబట్టి రాయికల్ సివిల్ హాస్పిటల్లో కంపల్సరీగా వచ్చి చేస్తున్నాను. సో ముఖ్యంగా జిల్లా అధికారులు.